మంచి పుస్తకం ఒక మంచి స్నేహితుడి వంటిదని, పుస్తక పఠనం ఒక మంచి అలవాటు అని, ప్రతి ఒక్కరూ రోజు కొంత సమయం మంచి పుస్తక పఠనానికి కేటాయించి వారి దైనందిన జీవితంలో అలవర్చుకోవాలని యువతకు Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సందేశమిచ్చారు. నేటి శనివారం Tirupati హరేరామ హరే కృష్ణ రోడ్డులోని వినాయకనగర్ క్వార్టర్స్ క్రీడా మైదానంలో వారం రోజులకు పైగా కొనసాగుతున్న 17వ Tirupati పుస్తక ప్రదర్శనను Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ దంపతులు చిన్నారితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ భారతీయ విద్యాభవన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 17వ Tirupati పుస్తక ప్రదర్శన ప్రజల మన్ననలు పొందుతోందని, వారం రోజులుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తుండడం పట్ల అభినందించారు. ఎన్నో అమూల్యమైన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని, Tirupati ప్రజలు ప్రతి ఒక్కరూ సందర్శించాలని, మంచి పుస్తకం ఓ మంచి స్నేహితుడి వంటిదని, మంచి పుస్తక పఠనం మంచి అలవాటుగా మనదైన జీవితంలో భాగంగా అలవర్చుకుంటే జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ దంపతులు చిన్నారితో కలిసి పుస్తక ప్రదర్శనను తిలకించి పలు పుస్తకాలను కొనుగోలు చేశారు. ఈ పుస్తక ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుండి 70 స్టాళ్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ ఆదివారం పుస్తక ప్రదర్శన ముగియనుందని, ప్రతిరోజు సాయంత్రం సంగీత సాహిత్య కార్యక్రమాలు ఏర్పాటు చేశామని భారతీయ విద్యాభవన్ డైరెక్టర్ మరియు కోశాధికారి, పుస్తక ప్రదర్శన నిర్వాహకులు doctor N Satyanarayanaraju, associate secretary Singaraju Dakshinamurthy Sharma, committee సభ్యులు యుగంధర్ రాజు Tirupati జిల్లా కలెక్టర్కు వివరించారు. పలువురు సాహిత్య పుస్తక అభిమానులు కలెక్టర్తో మాట్లాడుతూ పుస్తక ప్రదర్శన చాలా ఉపయోగకరంగా ఉందని, పుస్తక ప్రదర్శన ప్రాంగణంలో చేపట్టిన పలు సంగీత సాహిత్య కార్యక్రమాలు సందర్శకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయని వారు తెలిపారు.